నెల్లూరు వేదికగా జరిగే 27వ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని జిల్లా సిపిఎం కమిటీ సభ్యులు టివివి ప్రసాద్ కోరారు. గురువారం ఇందుకూరుపేట మండలంలో కళాకారుల ప్రచార జాతర నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామాల్లో తమ ప్రసంగాలతో ప్రజలను చైతన్యపరిచారు. అనంతరం టివివి ప్రసాద్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఎప్పటికప్పుడు తన గళం వినిపిస్తుందన్నారు. ప్రజా ఉద్యమాల భవిష్యత్ కార్యాచరణకు నెల్లూరు వేదికగా రాష్ట్ర మహాసభలు నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయని, భవిష్యత్తులో వాటిపై సిపిఎం పార్టీ తన గొంతుకను వినిపిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు మారుబోయిన రాజా, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రమణ, ప్రజా నాట్య మండలి జిల్లా అధ్యక్షులు వేణు, సిపిఎం మండల కార్యదర్శి మైపాటి కోటేశ్వరరావు, సిపిఎం రైతు సంఘం నాయకులు తిక్కవరపు ప్రభాకర్ రెడ్డి, వెంకయ్య, సిఐటియు మండల అధ్యక్షుడు ఎస్కే చాంద్ బాషా, రవీంద్ర నాయుడు, శివ తదితరులు పాల్గొన్నారు.
7వ రాష్ట్ర మహాసభలు నెల్లూరు జిల్లాలో ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల సందర్భంగా ఫిబ్రవరి 3వ తేదీ ఆత్మకూరు బస్టాండ్ నుంచి విఆర్సీ గ్రౌండ్స్ వరకు భారీ ప్రదర్శన బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ ప్రదర్శన బహిరంగ సభలో సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బృందాకరత్ గారు, ఎంఏ బేబీ గారు, అదేవిధంగా బివి రాఘవులు గారు, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, జిల్లా కార్యదర్శి మూలం రమేష్ గారు పాల్గొంటా ఉన్నారు. ఈ రాష్ట్ర మహాసభల్లో ప్రధానంగా రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన చర్చించడం జరుగుతూ ఉంది. రైతాంగం కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, కౌలు రైతులు కానీ, కార్మికులు, ఉద్యోగులు, అదేవిధంగా సామాన్యమైనటువంటి ప్రజల జీవన పరిస్థితుల మీద చర్చించి భవిష్యత్ కార్యాచరణని ఈ మహాసభలో రూపొందించుకుంటా ఉన్నాం. ఒక పక్క కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాష్ట్రానికి తీవ్రమైనటువంటి దోహం చేస్తూ ఉంది. పోలవరానికి నిధులు ఇవ్వకపోయినా, ఒక పక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరిస్తా ఉన్నా, రాజధానికి నిధులు ఇవ్వకపోయినా, వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వకపోయినా మాట్లాడేటువంటి పరిస్థితుల్లో, మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. ఈ అధికార ప్రతిపక్ష పార్టీలు, జనసేన పార్టీలు ఈ రాష్ట్రాన్ని బీజేపీకి తాకట్టు పెడతా ఉన్నాయి. ఆదాని ఆంధ్రప్రదేశ్గా దీన్ని మారుస్తూ ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర మహాసభల్లో ప్రజా సమస్యల మీద సమరశీల పోరాటాలు నిర్వహించడానికి సిపిఎం పార్టీ ప్రణాళిక రూపొందించుకుంటుంది. ప్రజల పక్షాన, ప్రజల కొరకు, ప్రజా సమస్యలపై ఉద్యమించడానికి ఈ మహాసభల్లో చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి రేపు ఫిబ్రవరి 3వ తేదీ మహాసభల ముగింపు సందర్భంగా జరిగేటువంటి ప్రదర్శన బహిరంగ సభలో ఇందుకూరుపేట ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని సిఐటియు, అదేవిధంగా సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లా కమిటీ తరఫున అందరినీ కోరుకుంటూ ఉన్నాం. టీవీ ప్రసాద్, సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లా కమిటీ సభ్యులు.
రూపాయలు వసూలు చేసే ప్రక్రియ మొదలు పెడతాం. ఇదే మేము సంపద సృష్టించేదానికి మొదటి మెట్టు. అదేవిధంగా నిత్యావసరాలు విపరీతంగా పెంచుతాం. పెంచే క్రమంలో అక్కడ సంపద సృష్టిస్తాం. అదేవిధంగా వారు చెప్పిన మాట 99 రూపాయలకే నూతన మద్యాన్ని అందిస్తాం, మెరుగైన మద్యాన్ని అందిస్తామన్నారు. అయ్యా, మీరు నూతన 99 రూపాయలకి మద్యాన్ని అందించడం కాదు, ప్రజలకి మెరుగైన వైద్యాన్ని అందించండి, ప్రజలకి మెరుగైన విద్యా విధానాన్ని అందించండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ మండలంలో ముదివర్తి పాళ్యం మధ్యలో చెక్ డ్యాం ఎన్నో సంవత్సరాలుగా మనకి కలగానే మిగిలిపోతా ఉంది. గత ప్రభుత్వం అక్కడ శంకుస్థాపన చేసింది, శంకుస్థాపనగానే మిగిలిపోయింది 5 సంవత్సరాలు. మళ్ళీ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ శంకుస్థాపన చేసింది. ఇప్పుడు కూడా అదే పద్ధతుల్లో 9 నెలలు అవుతున్నా సరే దానికి కనీసం నిధులు కేటాయించిన పాపాన పోలే. మైపాడ్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు, కానీ దాని గురించి ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలే. 4 రోడ్లు విస్తరిస్తామన్నారు, ఇప్పుడిప్పుడే దాన్ని కొన్ని చోట్ల చేశారు, కొన్ని చోట్ల చేయలే. త్వరితగతిని పూర్తి చేసి మైపాడు అభివృద్ధి కృషి చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి సూచనప్రాయంగా చేస్తా ఉన్నాం. ఇలా అనేక సమస్యల మీద ఈ సిపిఎం పార్టీ 27వ రాష్ట్ర మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం. కాబట్టి ఈ మహాసభలు చాలా విశేషం. ఈ మహాసభలకి 3వ తారీఖున ఆత్మకూరు బస్టాండ్ నుంచి విఆర్సీ గ్రౌండ్ వరకు జరిగే ర్యాలీలో, అదేవిధంగా అక్కడ జరగబో బహిరంగ సభ 4 గంటలకి పెద్ద ఎత్తున గ్రామం నుంచి ప్రజలు, కార్మికులు, ఆటో కార్మికులు, శ్రమజీవులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క రాష్ట్ర మహాసభలను జయప్రదం చేస్తారని చెప్పేసి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఈ ఇందుకూరుపేట మండల కమిటీ నుంచి, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నుంచి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ మండల కమిటీకి ప్రత్యేకించి ధన్యవాదాలు.
మోడీ దొంగల బండి యమజోరు మీద ఉందండి. అరే మోడీ దొంగల బండి యమజోరు మీద ఉందండి.
మోడీ దొంగల బండి యమజోరు మీద ఉందండి.
బ్రిటిషు పాలన తలదన్నేలా ప్రజలను చంపుకు తింటుందండి.
మహాప్రభు, అరే మోడీ దొంగల బండి యమజోరు మీద ఉందండి. అరే మోడీ దొంగల బండి యమజోరు మీద ఉందండి.
నల్లకు పేరులు వెలికి తీస్తానని, నల్ల డబ్బంతా ప్రజలకిస్తానని,
నల్లకు పేరులు వెలికి తీస్తామని, నల్ల డబ్బంతా ప్రజలకు ఇస్తామని,
తలకో 15 లక్షలు అంటూ బ్యాంకుల ఖాతా తెరవమన్నాడు.
తలకో 15 లక్షలు అంటూ బ్యాంకుల ఖాతా తెరవమన్నాడు.
అబద్ధాలతో పీఠం ఎక్కి ప్రజల జోబుకే చిల్లులు పెట్టి,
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 పెద్ద నోట్లు ఇక చెల్లవు అంటూ ప్రజలను తిప్పలు పెట్టాడండి.
అరే మోడీ దొంగల బండి యమజోరు మీద ఉందండి. అరే మోడీ దొంగల బండి యమజోరు మీద ఉందండి.
ఇన్సూరెన్స్ రిటైల్ రంగం, బ్యాంకు టెలికాం రక్షణ రంగం,
ఇన్సూరెన్స్ రిటైల్ రంగం, బ్యాంకు టెలికాం రక్షణ రంగం,
విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు తలుపులు బార్లా తెరుస్తున్నారు.
విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు తలుపులు బాగా తెరుస్తున్నారు.
ఇనుప గనులను, బొగ్గు గనులను, బాక్సైట్లను బొక్కుతున్నారు.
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 భూసేకరణ చట్టం అంటూ భూమిని మింగే ప్లానేస్తున్నారు. ఇది మోడీ మోసాల బండి,
దీన్ని అడ్డుకుందాము రండి. ఇది మోడీ మోసాల బండి, దీన్ని అడ్డుకుందాము రండి.
ఇది మోడీ మోసాల బండి,
దీన్ని అడ్డుకుందాము రండి. దీన్ని అడ్డుకుందాము రండి. దీన్ని అడ్డుకుందాము రండి.
దీన్ని అడ్డుకు.